Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Etela Rajender Congress వెళ్ళబోతున్నారు అనేసి బండి సంజయ్ గారి మీద పోటీ చేస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, etela Rajender ఒకప్పుడు ఆయన కేసీఆర్ జిగిరి దోస్తు. నిజానికి బీఆర్ఎస్ సంస్థ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఆయన కేసీఆర్తో ట్రావెల్ అవుతున్నారు. ప్రధానంగా ఆయన ముదిరాజ్ నియోజకవర్గానికి చెందినారు. స్టూడెంట్ మూమెంట్స్లో ఆయన పనిచేశారు. కొద్దిగా లెఫ్ట్ భావజాలం ఉన్న వ్యక్తి. బట్ ఆయన ప్రేమించింది మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జమునా అనే ఆమెని ప్రేమించాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, నితిన్ రెడ్డి, నీతు నీతారెడ్డి అని. సో ఈ కాంటెక్స్ట్లో ఆయన దాదాపు ఇప్పటి వరకు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఫస్ట్ టైము రెండు వేల మూడులో ఆయన టీఆర్ఎస్లో జాయిన్ అయితే రెండు వేల నాలుగులో కమలాపూర్ నుంచి ముద్దసాని దామోదర్ రెడ్డి మీద ఆయన గెలిచారు. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ ఉప ఎన్నిక జరిగితే అప్పుడు కూడా ఆయన గెలిచారు. ఆ టైంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నాడు బీఆర్ఎస్ తరఫున. అప్పుడు ఈయనకి మంచి పేరు వచ్చింది. అసెంబ్లీలో ధీటుగా మాట్లాడడం, సమాచారాన్ని పెట్టుకొని విత్ డేటా ఆయన ఒక ఆర్గనైజ్డ్గా మాట్లాడే పద్ధతి, ఇవన్నీ అప్పుడు ఈటెల రాజేందర్కి మంచి పేరు తీసుకొచ్చాయి అన్నమాట. తర్వాత టూ థౌజండ్ నైన్లో పునర్విభజన వచ్చినప్పుడు కమలాపూర్ అనేది హుజూరాబాద్ నియోజకవర్గం మారింది. దాని తర్వాత ఆయన టూ థౌజండ్ నైన్లో వకుళాభరణం కృష్ణమోహన్ మీద గెలిచారు. మళ్ళీ టూ థౌజండ్ టెన్లో ఉప ఎన్నిక జరిగితే దాని అప్పట్లో ముద్దసాని దామోదర్ రెడ్డి మీద కూడా ఆయన గెలిచారు. అది ఫోర్త్ టైం ఆయన. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కేతిరి సుదర్శన్ రెడ్డి మీద గెలిచారు. ఆ తర్వాత కేసీఆర్ మొదటి దఫాలో ఆర్థిక ప్రణాళిక శాఖ ఆయనకి ఇచ్చారు, మంత్రిగా ఇచ్చారు. దాని తర్వాత రెండోసారి టూ థౌజండ్ ఎయిటీన్లో ఆయన మళ్ళీ గెలిచినారు. అప్పుడు ఆయనకి వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చారు. ఆ తర్వాత టూ థౌజండ్ అప్పటి నుంచి ఆ తర్వాత రెండోసారి ఈయన సి మినిస్టర్ అయినాక కేసీఆర్కి ఈయనకి మధ్య ఏదో గొడవలు వచ్చాయి, దూరం పెరిగింది. సో కేసీఆర్ ఈయన్ని హ్యూమిలేట్ చేయడం మొదలుపెట్టాడు. అంటే పొమ్మని లేక పొగబెట్టినట్టుగా చాలా రోజులు ఇలా చేశాడని చెప్తారు. సో దాంతో ఆ వేధింపులు ఈయన తట్టుకోలేక బయటకు వెళ్తానని చెప్పాడు. మొత్తానికి కేసీఆర్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మే సెకండ్న ఈయన్ను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసినట్టుగా డిక్లేర్ చేశారు. దాంతో ఈయన దానికి కారణం ప్రధానంగా భూ కబ్జాలు ఈయన మీద ఆరోపణలు వచ్చాయనేది కేసీఆర్ ఆరోపించారు. సో నన్ను ఇలాగా బదనాం చేయాలనుకొని బయటికి పంపించాలని ఇవన్నీ చేస్తున్నారు అనేది ఆయన మాట్లాడారు. దాని తర్వాత అప్పటికే ఆయన కూడా ఆయనకు కూడా ఐడియా ఉంది ఇలా బయటకు పంపిస్తారని. సో అతను ముందుగానే బీజేపీలో చేద్దామని డిసైడ్ కూడా అయినట్టున్నాడు. ఆ తర్వాత ఆయన ఢిల్లీ వెళ్ళి తరుణ్ చుగ్ తరుణ్ చుగ్ అని అప్పుడు బీజేపీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నాడు రాష్ట్రానికి. ఆయన సమక్షంలో two thousand twenty one October ముప్పై బీజేపీలో చేరాడు. ఆ తర్వాత ఆయనకి బీజేపీలో కూడా కొంత మంచి పదవులు ఇచ్చారు. ఎన్నికల నిర్వహణ కమిటీకి ఆయన అధ్యక్షునిగా చేశారు ఇక్కడ. దాని తర్వాత ఆయన హుజూరాబాద్ నియోజకవర్గంలో రిజైన్ చేసి మళ్ళీ గెలిచాడు ఉప ఎన్నికల, మంచి మెజార్టీతో గెలిచాడు. బట్ ఇప్పుడు మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఈ పాడి కౌశిక్ రెడ్డి మీద దాదాపు పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు. అట్లాగే గజ్వేల్లో కూడా కేసీఆర్కి ఆపోజిట్గా నిలబ బీజేపీ నిలబడమని అధిష్టాన వర్గం చెప్పింది ఈయన్ని. సో అక్కడ నిలబడ్డాడు, బట్ అక్కడ ఓడిపోయారు. సో రెండు చోట్ల ఆయన ఓడిపోయాడు. ఓడిపోయే నిజానికి ఏంటంటే ఎల ఎన్నికలకు ముందే ఈయన కాంగ్రెస్లోకి వెళ్తున్నాడని, కాంగ్రెస్ ఈ బీజేపీలో ఈయనకు మిగతా ట్రెడిషనల్గా బీజేపీలో ఉన్న నాయకుల మధ్య పొసగట్లేదని, ఈయనకి ఇంపార్టెన్స్ ఇస్తుంటే వాళ్ళు సహించలేకపోతున్నారని, ముఖ్యంగా బండి సంజయ్ వర్గం బీజే బీజేపీలో ఈయన్ని ఈటెల రాజేంద్రను తొక్కేయాలని చూస్తుందని రకరకాల పుకార్లు అప్పుడు వచ్చాయి. అప్పుడే ఈయన కాంగ్రెస్లో చేరతబోతున్నాడని కూడా వార్తలు వచ్చాయి. బట్ ఈయన మళ్ళీ అధిష్టానం బుజ్జగించడం, ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవన్నీ జరిగాయి. యాక్చువల్గా హుజూరాబాద్లో జమునారెడ్డికి ఇస్తారు, వీళ్ళ వైఫ్కి ఇస్తారని కూడా ప్రచారం జరిగింది. ఆమె కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది అప్పుడు. కానీ ఫైనల్గా ఈయనకే రెండు చోట్ల ఇచ్చారు. బట్ ఈయన రెండు చోట్ల కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఆయన మెదక్ కానీ, మల్కాజ్గిరి కానీ, కరీంనగర్ కానీ ఈ మూడు ఎంపీ నియోజకవర్గాల్లో ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టున్నాడు. బట్ మెదక్లేమో రఘునందన్ రావు పోటీలో ఉన్నాడు, మల్కాజ్గిరి మురళీధర్ రావు ఉన్నాడు, కరీంనగర్ ఏమో బండి సంజయ్ ఉన్నాడు. సో వీళ్ళ ముగ్గురు పోటీలో ఉన్నప్పుడు ఈయనకు వచ్చే అవకాశం కనిపించలేదు. అందుకనే నాకు ఇప్పటికీ బీజేపీలో మంచి స్థానం లేదు కాబట్టి నేను కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నాను అన్న ఆలోచన ఆయన కలిగినట్టుగా చెబుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆఫర్ ఇస్తున్నారు, కరీంనగర్లో బండి సంజయ్ని ఓడించే అవకాశం మీకు ఇస్తాము, కరీంనగర్ ఆల్రెడీ మీకు పట్టుంది, ఎందుకంటే హుజూరాబాద్ కరీంనగర్ జిల్లాలోనే ఉంటుంది, సో మీకు అక్కడ పట్టుంది కాబట్టి అక్కడ మీరు <clears throat> గెలిచే అవకాశం ఉంది. పైగా ఈయన కూడా బీసీ సామాజిక వర్గమే, ముదిరాజు కాబట్టి అనే ఒక ప్రపోజల్ కాంగ్రెస్ పెట్టిందని చెప్తున్నారు. బట్ ఆయనైతే ఇప్పటివరకు దాన్ని ధృవీకరించలేదు, పైగా ఖండించాడు కూడా. ఈరోజు ఆయన యాక్చువల్గా ఎక్స్లో కూడా ట్వీట్ చేశాడు, ఆ ఫోటో కూడా షేర్ చేశాడు. అదేంటంటే ఈరోజు అమిత్ షా పర్యటనకు వచ్చాడు తెలంగాణ. అమిత్ షాని శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు, ఆ ఫోటో కూడా పెట్టాడు, అమిత్ షాకి స్వాగతం అని ట్వీట్ కూడా చేశాడు. సో ఆయన ఆ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ఇలా పనిగట్టుకొని ప్రచారం చేస్తుంది, ఒక మైండ్ గేమ్ ఆడుతుంది, కాబట్టి ఇది నిజం కాదు, నేను బీజేపీలోనే ఉంటున్నాను, పైగా మల్కాజిగిరి నుంచి పోటీ చేయబోతున్నాను అనేది కూడా ఆయన ప్రకటించాడు. రెండోది కూడా ఇంకోటి ఏం చెప్పాడంటే బీజేపీలోనే నేనంటే పడని వర్గం ఒకటి ఉంది, ఆ వర్గం కూడా ఇలాంటి ప్రచారాలు చేయొచ్చు, అంటే నా మీద అధిష్టానానికి నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేసే విధంగా కొంతమంది చేస్తున్నారు అనేది కూడా అన్నాడు. ముందు నుంచి కూడా ఆయనకి కొత్తగా బీఆర్ఎస్ నుంచి వెళ్ళాడు, పైగా లెఫ్ట్ భావజాలం ఉన్న వ్యక్తి, అక్కడేమో రైట్ భావజాలం ఉంటుంది. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయారు, యాక్చువల్గా ఈయన బీజేపీలో ఎలా సూట్ అవుతాడు ఈ వ్యక్తి అని కూడా ఆశ్చర్యపోయారు. కాకపోతే ఆయనకి ఏంటంటే కేసీఆర్కి ధీటుగా అప్పట్లో కాంగ్రెస్ ఎదగలేదు ఈయన వెళ్ళినప్పటికీ. ఎల్లుంటే కాంగ్రెస్ ఉంటే ఆయన కాంగ్రెస్ బెటర్ ఆప్షన్గా కనబడేది, నిజానికి ఆయన కాంగ్రెస్ సూట్ అయ్యేది కూడా. కానీ ఆయన అప్పట్లో కాంగ్రెస్ ఇంత లేదు, బీజేపీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఆల్టర్నేటివ్ బీజేపీని, సెంట్రల్లో కూడా బీజేపీ ఉంది, కేసీఆర్ని మనం ఢీ కొట్టాలంటే మనకు ఒక అండ ఉండాలి అనేది ఆయన ఆలోచించి ఇష్టం లేకపోయినా బీజేపీలో చేరాడని చెబుతారు. సో అది వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి బీజేపీలో ఆయనకు పెద్ద ఇంపార్టెన్స్ లేదు, ఓన్లీ బీసీ కార్డుకు పనికొస్తాడని ఆయనకి ఆ పదవి ఇచ్చారు తప్ప ఆయనకి ఇవ్వలేదు. సీఎంగా మేము అధికారంలోకి వస్తే సీఎం ముఖ్యమంత్రి అని అనౌన్స్ చేయడం వెనక కూడా బండి సంజయ్ని దృష్టిలో పెట్టుకుని తప్ప ఈయన్ని కాదు అనేది చాలామంది చెప్తారు. కొంతమంది ఏమో ఈయన్ని కూడా దృష్టిలో పెట్టుకొని బీసీ కార్డు వాడారు అనేది చెప్తారు. కానీ బండి సంజయ్కే మార్కులు వేస్తారు వాళ్ళు, ఎందుకంటే అతను ఎప్పటి నుంచో ఆర్ఎస్ఎస్ నుంచి బండి సంజయ్ పనిచేస్తున్నాడు. నేషనల్ లెవెల్లో కూడా ఆయన కేంద్ర కార్యాలయంలో కూడా పనిచేశాడు, ఆద్వానీ లాంటి వాళ్ళకి సహాయకుడిగా ఆయన పనిచేశారు. కాబట్టి ఆయనకు బీజేపీ ఇన్ అండ్ అవుట్ తెలుసు. ఆయన బీజేపీ ఎదుగుదలకు కూడా తెలంగాణలో బీజేపీ మాత్రం ఉనికిలో ఉందంటే దానికి ప్రధాన కారణం బండి సంజయ్ దూకుడుగా కేసీఆర్ ప్రభుత్వానికి ధీటుగా నిలబడి పోరాడడం వల్లనే బీజేపీకి ఇది వచ్చింది. నిజానికి బీజేపీ బండి సంజయ్ని పక్కన పెట్టకపోయి ఉంటే అసలు రేవంత్ రెడ్డి సీఎం అయ్యేవాడు కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి రావాల్సిన క్రెడిట్ అంతా బండి సంజయ్కి వెళ్ళేది. బండి సంజయ్ రేవంత్ రెడ్డితో పోలిస్తే బండి సంజయ్ మోర్ దూకుడుగా ఉంటాడు. ఆయన్ని పక్కన పెట్టడం వల్ల ఆ క్రెడిట్ అంతా ఇప్పుడు రేవంత్ రెడ్డికి వచ్చింది. ఎందుకంటే ఆయన సైలెంట్ అయ్యాడు, ఈయన ఇంకొంత యాక్టివ్ అయ్యాడు. అంతకుముందు ఏమో కేసీఆర్ వ్యతిరేకతను వీళ్ళిద్దరు పంచుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన సైలెంట్ అయ్యాడో హోల్సేల్గా రేవంత్ రెడ్డిని ఫోకస్ అయ్యాడు. కాబట్టి నిజానికి బండి సంజయ్ స్టేట్ లెవెల్ లీడర్గా ఎదిగే అవకాశాలు కాంగ్ బీజేపీలో ఉన్నాయి, ఈటెలకి అది లేదు అనేది చాలామంది చెప్తున్నమాట. ఏదేమైనా ఆయనైతే ఖండించారు. బట్ వార్త అయితే వైరల్ అవుతుంది విపరీతంగా. బండి సంజయ్కి పోటీగా కరీంనగర్లో కాంగ్రెస్ నుంచి నిలబడబోతున్నాడు అనేది ఎక్కువ మంది ప్రచారంలో ఉన్న వార్త. ఎందుకంటే బండి సంజయ్ని కాంగ్రెస్ తరఫున మళ్ళీ ఒకసారి ఓడిస్తే, ఆల్రెడీ బండి సంజయ్ ఓడిపోయాడు ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఈయన కూడా ఓడిస్తే ఈయనకి కాంగ్రెస్లో కొంత మైలేజ్ వస్తుంది అనేది వినిపిస్తున్న వార్త. దీన్ని మరి ఇది నిజానికి అదే పాత సామెత నిప్పులేదు కుండ పొగరాదని అంటారు కదా, అలాగా ఈయనకి ఒకవేళ ఈయన ప్రెజర్ టాక్టిక్స్ ఏమన్నా ప్లే చేస్తున్నాడా బీజేపీ మీద? ఎందుకంటే ఈయన అనుకున్న ఈ మూడు నియోజకవర్గాలలో ఏదో ఒక స్థానంలో ఈయనకి ఎంపీ టికెట్ ఇస్తారా లేదా తెలియట్లేదు, ఎవరని అంటున్నారు. కాబట్టి వాళ్ళ మీద ప్రెజర్ చేసి ఇప్పించుకోవడానికి ఈటెల రాజేందర్ ఇలాంటి వార్తని ఫ్లోట్ చేస్తున్నాడా అనేది కూడా ఒక డౌట్ ఉంది.
Okay sir, thank you sir.
Thanks.